ఫ్రెండ్స్, దర్శనాలు భీమేశ్వర ఆలయంలో జరుగుతున్నాయి. సో భీమేశ్వర ఆలయం చూడొచ్చు మీరు. సో చాలాసార్లు మనమైతే వీడియో పోస్ట్ చేసినాం. ఆ ప్రస్తుతానికి ఇక్కడ ఎగ్జిట్ గేట్ అయితే మనకు చేస్తున్నారు. సో వెల్డింగ్స్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఎగ్జిట్. సో ముందట మీకు రేకులు కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ నుంచి అయితే ఎంట్రీ ఉందన్నమాట. ఒకసారి జూమ్ చేసి చూపెడతా రేకులు. సో అక్కడ నుంచి అయితే మనకు ఎంట్రీ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేవాళ్ళు భీమేశ్వర ఆలయానికి రండి, దర్శనం చేసుకోండి. Thank you.